అనంతపురం జిల్లా గుత్తిలో శ్రీరామ నవమి వేడుకలు జరిగాయి. విశేష పూజల అనంతరం స్వామి అమ్మవార్లను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి పరిణయోత్సవం నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో రామనామం మార్మోగింది. శ్రీరామ నవమిని పురస్కరించుకుని ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. ఆలయ ప్రాంగణంలోని శేషప్ప కళావేదికపై శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండువగా జరిగింది. శ్రీరామనవమి సందర్భంగా శ్రీశైలంలో శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణం ఘనంగా జరిగింది. తొలుత ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో శ్రీ సీతారామస్వామికి విశేష పూజలు నిర్వహించారు. మాంగళ్యధారణ క్రతువు కమనీయంగా జరిగింది.